ప్రేమ ఉందని మరొకసారి ఇవాళ ఎస్టీ గిరిజన తెగల్లో గిరిజనులకు అన్యాయం జరుగుతుందని తెలుసుడుతోనే ఇవాళ కేవలం ఒకే ఒక్క పిలుపుకు అందరూ, అంటే ఇవాళ ఎరుకలు కావచ్చు, గోండు కావచ్చు, చెంచులు కావచ్చు, కోయ కావచ్చు, లంబాడి బిడ్డలు కావచ్చు, ఇవాళ ప్రతి ఒక్క బిడ్డ ఇవాళ ఈ వేదికకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఒక ఉస్మానియా బిడ్డ తరపు నుంచి మీకు శిరస్సు వంచి మన మధ్యలో ఎంత గొడవలు పెట్టాలని చూసినా గానీ ఇవాళ మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు మన నోటికాడి కూడును వేరేటోడు లాగుకొని పోతున్నప్పుడు మీరు వచ్చిండ్రు చూడు. ఇవాళ ఈ ఐక్యతకు మీ అందరికీ ఒక ఉస్మానియా బిడ్డగా, లేకపోతే ఒక విద్యార్థి బిడ్డగా, లేకపోతే ఒక జనసేన నికాసైన ఒక పార్టీ బిడ్డగా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇక పాయింట్కి వద్దాం. ఇవాళ ఇవాళ ఒక్కొక్కరు చెప్తూ ఉన్నారు నైన్త్ షెడ్యూల్ అని, ఫిఫ్త్ షెడ్యూల్ అని, లేకపోతే మిగతా రాష్ట్రాల్లో ఇట్లా జరిగిందని. నేను రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా. నా తమ్ముడు చూసి నవ్వుతాడు వెంకట్ అన్న వచ్చిండు, బరాబర్గా మాట్లాడతాడు, నికార్సంగా మాట్లాడతాడు. ఎస్, తప్పు చేసినోని బట్టలు ఇప్పి కొట్టుడే తమ్ముడు, బరాబర్గా చెప్తున్నా. అడక్కపోతే అమ్మాయిన పెట్టదంటూ మనం చేసే ఉద్యమాలను వేరేటోడు హైజాక్ చేసుకుంటూ పోతాడు. గతంలో ఇవి బాగా జరిగినాయి, గతంలో బాగా జరిగినాయి, ఇప్పుడు అవన్నీ ఓర్చుకునే పద్ధతి లేదు. ఇక విషయానికి వస్తే గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడుతోనే మనకు రిజర్వేషన్లు ఇస్తా అన్నది. ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి తూతూ మంత్రంగా రిజర్వేషన్ ఇచ్చింది. ఆ ఐదు సంవత్సరాలలో ఎస్టీలలో ఉన్న తెగలన్నీ అటు ఎంబీబీఎస్ సీట్లలో కావచ్చు, ఇంజనీరింగ్ సీట్లలో కావచ్చు, లేకపోతే ఉద్యోగాలలో కావచ్చు, లేకపోతే పోలీసు రిక్రూట్మెంట్లో కావచ్చు, అప్పుడు అట్లనే నాశనమైనవి మనం. పోనీ ఏదో ముక్కో మొసలో వాడు అనుకున్నది పది శాతం ఇచ్చిండు అనుకుందాం. ఆ పది శాతం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాడు వస్తే నీ అమ్మ వీడు ఉన్నది లాక్కొని పోతుండు కదా, వీడు ఉన్నది లాక్కొని పోతుండు. గత ప్రభుత్వం వాడు ఇచ్చినోడు చక్కగా ఇందాక నగేష్ అన్న చెప్పినట్టు ఇంత గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలోనే వాళ్ళతో అంటకాగినాడు. మరి ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అప్పుడైనా అడగాలి కదా, మరి అప్పుడైనా మరి ఇది పోతుంది కదా, ఎస్ బాజాప్తగా అడగాలి. ఇంట్లో ఉన్నప్పుడు తమ్ముడు కూడా అన్న కూడా తప్పు చేస్తా అంటే అరే తమ్ముడు అరే అన్న నువ్వు చేస్తుంది తప్పురా అని అడగాలి. ఎందుకంటే భాగస్వాములం మనం, భూమిపుత్రులం మనం, తెలంగాణ బిడ్డలం మనం, తెచ్చుకున్నది మనం, రక్తాలు చిందించింది మనం, చెమట భారవేసింది మనం, తెలంగాణ ఉద్యమంకై అసువులు బాసింది ఎట్టి బిడ్డలం మనం.
ఎవరికి రాబోయ్ నువ్వు ఉద్యమాలు నేర్పుతున్నావు? గిరిజన బిడ్డలుగా నువ్వు ఉద్యమాలు నేర్పించేది? మా చెంచు బిడ్డలకా, మా కోయ బిడ్డలకా, మా గోండు బిడ్డలకా, లేకపోతే మా లంబాడి బిడ్డలకా నువ్వు ఉద్యమాలు నేర్పుతావు? మా ఓట్లతో కదా నువ్వు ఇలా గద్దెనెక్కినావు. ఇవాళ ఆదిలాబాద్ లో బంపర్ మెజార్టీతో గెలిచినావు. ఇవాళ ఖమ్మంలో కావచ్చు, మహబూబ్ నగర్ లో కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇవాళ ఈ చుట్టుపక్కల హైదరాబాద్ ఏందన్నా వరంగల్ నుంచి ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే వరంగల్, నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ చుట్టూ నరసరావుపేట ఓట్లేసింది మేము మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. మీరు ఏ విధంగా పదిహేను సంవత్సరాల్లో మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయిందో, పద్దెనిమిది సంవత్సరాల జీవితాన్ని ధారపోసి సంవత్సరాల పాటు జైళ్ళ నుండి మా జీవితాన్ని బుగ్గిపాలు చేసుకొని ఇవాళ మేము మళ్ళా ఇవాళ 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 రౌండ్ టేబుల్ సమావేశాల్లో కూర్చుంటున్నామంటే మాకు కాదు సిగ్గుచేటు, ఇవాళ మీ ప్రభుత్వానికి సిగ్గుచేటు అని అంటున్నాను. ఎందుకు సిగ్గుచేటు? ఇవాళ మేము అడుక్కోవాలనా? ఇవాళ గిరిజన బిడ్డలందరం మేము అడుక్కోవాలనా? మాకు రిజర్వేషన్లు కావాలి అని మేము హస్తాలు చాపాలనా? ఇదే గిరిజన బిడ్డల దగ్గరకు వచ్చి మీరు రిజర్వేషన్లు ఇస్తానని మీరు చెప్పింది కదా. ఇదే వరంగల్లో సీతక్కని పెట్టుకొని రిజర్వేషన్ పన్నెండు శాతం చెప్పింది మీది కాదా? ఇంతకుముందు మా సంజీవ్ అన్న చెప్పినట్టు, మా మిత్రుడు కరాట రాజు గారు చెప్పినట్టు, ఎస్, వాదనలు చక్కగా వినిపించాల్సిన బాధ్యత that should be your shoulder, నీ భుజాల పైన ఉంది. ఇవాళ ఒక ప్రభుత్వం నీకు ఇచ్చినాం, మా ఓట్లేసి మా గొంతుక లెక్క గత ప్రభుత్వం వాడు మాకు కొంచెం మోసం గిట్ట చేసిందని చెప్పి ఇవాళ నిన్ను ఎన్నుకున్నాం. ఎన్నుకుంటే ఇవాళ నువ్వు చేసిన పని ఏంటిది? మమ్మల్ని నడి రోడ్డు పైన లాగుతావా? మీ బిడ్డలతోనేనా? ఎప్పుడైనా మీ మనశ్శాంతి పైన మీరు ఎప్పుడైనా చూసుకోండి, ఈడబ్ల్యూఎస్ పైన ఎకనామిక్ వీకర్ సెక్షన్ పైన వాళ్ళు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినాం. ఏ లంబరోడైనా కేసేసిందా అన్నయ్య? ఏ ఎరకలోడు ఇచ్చిందా? ఏ గోండు, ఏ కోయ, లేకపోతే ఒక చెంచాడు ఎప్పుడైనా పోయి వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అని చెప్పినవా? ఇంకా దరిద్రం ఏంటంటే మండలాల ఉన్న వాళ్ళకట మనకు మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తేనట ఒక లక్ష యాభై వేలు ఉంటున్నట, మనం పేదోళ్ళం. ఈయనకైతేనేమో ఎంత? ఎనిమిది లక్షలు. పుది అమ్మ, ఏం ప్రభుత్వాలు రా మీవి? ఏం రాజ్యాంగాలు రా? ఎవరా మీకు చదువులు చెప్పింది? ఏం చట్టాలు రా ఇవి? You ask me if you don't, నీకు గిట్ట తెలియకపోతే చట్టాలు మా దగ్గరికి రారా భయ్. ఏం వాట్స్ డెమోక్రసీ? ఏం ప్రజాస్వామ్యం అంటే ఏంటిది? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నుకోబడ్డ రాజ్యాలు కదా ఇవి. ఈ అమ్మ నీకు ఇచ్చుడుతోనే, నీకు ఓటు అనే ఆయుధంతో నీకు ఇచ్చుడుతోనే నీకు ఇష్టం ఉండదు చేసుకుంటూ పోతావా?
నీకు ఇచ్చుడుతోనే నువ్వు ఇష్టం వచ్చుకున్నట్టు చేసుకుంటూ పోతావా? ఇది కాదు కదా. ఎందుకు నేను ఇంత ఎందుకు మాట్లాడుతున్నా అంటే యంగ్ పీపుల్ ఉన్నారు, యంగ్ అండ్ డైనమిక్ ఉన్నారు. ఇవాళ నేను ఒక ఇది సభకు రిలేటెడ్ కాకపోయినా నేను ఇవాళ ఒకటి చెప్పాలి. ఇవాళ జైపాల్ నాయక్ గారు కావచ్చు, మొన్న వరంగల్ కావచ్చు, ఒక తమ్ముడు ఇండివిజువల్ గా తమ్ముడు లేకపోతే మహబూబ్ నగర్లోకి వెళ్ళి ఇంకో తమ్ముడు వెంకట్ కాదు కాదు తమ్ముడు వెంకట్తో పాటు ఇంకొక నిలబెట్టరు. అప్రిషియేషన్ చేయాలి. ఎప్పుడు నవ్వుకోవద్దు, మన దాంట్లోకి వెళ్ళి నవ్వుకోవద్దు, అప్రిషియేషన్ చేయాలి. మనోడు మన దాంట్లోకి వెళ్ళి ఓపెన్లో కొట్లాడుతున్నాయని మనం మనం వాడి భుజాలపైకి ఎత్తుకోవాలి. ఇవాళ ఎందుకు జస్ట్ కేవలం ఒక సీటుకే పరిమితం ఎంపీ, రెండు సీట్లకే ఎమ్మెల్యేలకే అయిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏడుగురు అని చెప్పి మన దేశానికి మొత్తం ఎందుకు, మనకెందుకు లేవు? మనం మనం మాట్లాడుకొని మన కులాల మధ్య మనకేం కావాల్సిన మనం ఇంటర్నల్గా కూర్చోవచ్చు కదా. అదే అట్లా అంటలేను సార్, నేనేమంటున్నాంటే అందరికి అరే I'm very sorry sir, అచ్చా అరే సారీ సార్ క్షమించాలి, తెలియదు కదా ఫస్ట్ టైం. డెఫినెట్గా చెప్తున్నా, ఇటువంటి వాళ్ళు ఇటువంటి బిడ్డను నేను ఒకటి చెప్తున్నా, మీరందరూ వాట్సాప్ గ్రూప్లలో పెడితే నవ్వుతారు, ఈ నీ అమ్మాయి ఈయనకి వచ్చింది పది ఓట్లు వంద ఓట్లు. సిగ్గుండాలి రా భయ్, నీ రక్తం పుట్టుకొని పెట్టిన బిడ్డ వాడి వాళ్ళ ముందు పోతున్నాడు, నువ్వు ఒక రూపాయి ఇచ్చినావా వానికి ఎప్పుడైనా? పోనీ వానితోనే ఏమైనా ప్రచారం చేసినావా? అని జెండా మోస్తావా? ఒకరిని పై చేస్తావు. ఇవంతా ఎందుకు అంటున్నా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరం బాజాప్తగా మాట్లాడుకోవాలి, బరిగీసి మాట్లాడుకోవాలి, కడుపులకెళ్ళి వచ్చి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇంత మంచి సందర్భం మళ్ళా రాదు కదా. వాడు పోతారు, అగో గోండోడు అటు చూడురా వాడేదో చేస్తుంటాడు, అగో లంబడోడు చూడురా వాడు అటు చేస్తుండట, అగో చూడురా కోయాడ వాడికి ఉద్యోగం. ఎందుకు భయ్ ఓపెన్ ఉందాం. మన జాతి జాతి ఔన్నత్యానికి గురి గురించి కదా మనం అందరం. ఇవాళ ఇంటలెక్చువల్స్ ఉంటారు, ఇంటెలిజెంట్ కూడా ఉంటారు, అది కూడా పోతుంది. ఇవాళ నిన్ను గద్దెనెక్కించింది అదే ఉస్మానియా యూనివర్సిటీ. నిన్ను గత ప్రభుత్వం నిన్ను రానియకుండా చెరసాలలేసి నిన్ను కూర్చోబెడితే లేడి పిల్లల యొక్క చెంగు చెంగు అనుకుంటా బండ్ల దొంగతనంగా ఉస్మానియా యూనివర్సిటీకి తీసుకొని వచ్చి నిన్ను ఈ తెలంగాణ రాష్ట్రానికి కూడా లేపింది రేవంత్ రెడ్డి గారు. అది ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఒకసారి మీరు మర్చిపోకండి. ఇవాళ మాకు ఉద్యమాలు కొత్త కాదు, మా జాతికి ఆత్మగౌరవం ఎక్కువ, మా జాతికి ఆత్మగౌరవం ఎక్కువ. ఈ గిరిజన జాతికి బరాబర్గా చెప్తున్నాం, ఈ గిరిజన జాతికి ఆత్మగౌరవం. ఎందుకంటే మాకు తిండి లేకున్నా కానీ ఇవాళ మాకు తిండి లేకున్నా కానీ, మేము కడుపు మార్చుకున్నా కానీ మా ఆత్మగౌరవాన్ని నమ్ముకోము. మా నోటికాడు కూడిని ఇవాళ నువ్వు లాగుతావు అనుకుంటే ఎస్ బాజా చెప్తున్నాం. ఇవాళ ఇగో ఇక్కడ ఈ సంజీవ్ నాయక్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఎస్ కలుస్తాం. ఇవాళ బీజేపీ పార్టీలోకి వెళ్ళి నెహ్రూ గారు ఉన్నారు, కలుస్తాం. ఇవాళ మిగతా సంఘాలకి వెళ్ళి ఉన్నారు, కాంగ్రెస్లోకి వెళ్ళి ఉన్నా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మన తల్లి లాంటి మన కమ్యూనిటీ పైన దాడులు జరుగుతున్నప్పుడు ఆ చేతులను అవసరం అనుకుంటే డాష్ లో మీరు ఏమైనా పెట్టుకోండి, ఇక ఆ డాష్ లో మీరు ఏమైనా పెట్టుకోండి, సహించేది లేదు. గౌరవ పెద్దలు లాంటి వాళ్ళు ఉన్నారు, మంచి మంచి సజెషన్స్ ఇచ్చిండ్రన్న. ఎందుకంటే.